ఖ్యాతి ఎలాగూ వస్తుంది, మనం తాపత్రయపడక్కర్లా. విషయం ఇది. గుళ్ళోకి వెళ్ళామంటే నా పేరు చెప్పి నా పేరు చెప్పి అక్కర్లేదమ్మా, వంద పేర్లు చెప్పక్కర్లేదు. ఇక్కడ పిల్లల పేర్లు చెప్పి పక్కింటి వాళ్ళ పేర్లు చెప్పి చంపేస్తున్నారు పూర్వ అర్చకులను పట్టుకుని. వాళ్ళు ఇవన్నీ కంటస్పోని చెప్పడానికి ఏమన్నా రామకృష్ణ పేర్ల నిఖిలేష్, అఖేష్, బుఖేష్ ఏమైనా అపశబ్దాలు కూడా పలికితే ఇబ్బంది కూడా, పలకడానికి కూడా ఇబ్బంది, పలికితేనూ ఇబ్బంది. దీనికి ఏ అర్థం ఉందో తెలియదు. ఈ పేర్లన్నీ వాళ్ళకి అర్థమే చావో. వాళ్ళని పట్టుకుని గోత్రం చెప్పి మా అబ్బాయి పేరు చెప్పి మా మేనల్లు చెప్పండి, ఈ మేనల్లు కూడా ఎందుకు ఇక్కడ నీకు? ఇలాంటి వాళ్ళమంతా నేర్చుకోవాలి. ఆయన రఘువంశరాముడు, ఇక్ష్వాకురాముడు, కోదండరాముడు, దశరథరాముడు, సీతారాముడనే ఒప్పుకున్నాడు. కానీ ఒట్టి రాముడనే మాట్లాడలేదండి. ఇప్పుడు ఒట్టి రాముడు అని అనరు. చివరికి సినిమాలు తీసిన వారు కూడా రాముడి మీద గౌరవమో కాదో నాకు తెలియదు, కానీ ట్యాక్సీ రాముడు, అడవి రాముడు, దొంగ రాముడు, డ్రైవర్ రాముడు, రాముడికి ఏదో ఒకటి ముందు ముందు పెట్టకుండా సినిమా కూడా తెలియదు. రాముడు అలా వదిలేయచ్చు కదా అనుకున్నాడు. వాళ్ళు వదలలేదు, వీళ్ళు వదలలేదు రాదు కదా. పూర్వవాళ్ళేమో ఇక్ష్వాకు రాముడు, కోదండ రాముడు, సీతారాముడు, భద్రాద్రి రాముడు, రఘురాముడు, మొత్తం మీద రాముడు అనే మాటలేదు ఎక్కడ. కొన్ని సినిమా వాళ్ళు అంతే రకరకాల పేర్లు పెట్టారు తప్పితే రాముడు అనే మాటలేదు.